ఆనంద కుటుంబంలో ఫ్యామిలీ అందరూ కలిసి చక్కగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. శరణ్య అందరికీ వడ్డిస్తూ అందరినీ చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ల్యాండ్లైన్ రింగ్ అవుతుంది. శరణ్య నేను వెళ్తానత్తయ్య అంటూ వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. శరణ్య అని అదో రకంగా వినిపిస్తున్న సమీరా వాయిస్కి కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది శరణ్య. ఎవరు అని శరణ్య అడుగుతుండగా సమీరా అంటుంది. సమీరా ఎందుకు కాల్ చేశావు అని అడుగుతుండగా కాసేపట్లో నీ భర్త నీ కుటుంబం మొత్తం చావనున్నారన్న ఇన్ఫర్మేషన్ నీకు ఇవ్వడానికి కాల్ చేశాను అని సమీరా అనగానే ఏం వాగుతున్నావే అని గట్టిగా అరుస్తుంది శరణ్య. ఏం లేదు, నేను పంపించిన పని మనిషి మీ వాళ్ళు తింటున్న భోజనంలో విషం కలిపేసింది, ఆ విషయం నీకు చెప్దామని చేసేశాను అని సమీరా పొగరుగా అంటూ ఉండగా ఒక్కసారిగా డైనింగ్ టేబుల్ వైపు చూస్తుంది శరణ్య. అప్పటికే ఫ్యామిలీ మెంబర్స్లో అందరూ ఆ ఫుడ్ని తింటూ ఉంటారు. ఇంకాసేపట్లో నన్ను కాదని నిన్నెంచుకున్న నీ మొగుడు నా ప్రియుడు పైలోకాలకి వెళ్ళిపోనున్నాడు, ఆ కుటుంబం అంతా చావనుంది అని గట్టిగా నవ్వుతూ ఉంటుంది సమీర. ఇప్పుడు తన ఫ్యామిలీని శరణ్య ఏ విధంగా కాపాడుకుంటుంది? నిజంగా సమీర విషం కలిపిందా, లేదంటే శరణ్యని భయపెట్టడానికి ఇలా చేసిందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.